Chittoor updatenews కి స్వాగతం. సహకార రంగాన్ని పటిష్టం చేయాలని భారతీయ కిసాన్ మోర్చా రాష్ట్ర కన్వీనర్ యువరాజులు అన్నారు. చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట భారతీయ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు.
రాష్ట్రంలోని రాష్ట్రంలోని కోఆపరేటివ్ ఫ్యాక్టరీలు రాష్ట్రంలోని కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీలు
వెంటనే ఓపెన్ చేయాలి, వెంటనే తెరిపించాలి. రైతు లేనిదే రైతు పండించిన పంట గిట్టుబాటు ధరలు కోఆపరేటివ్ మూసేసిన వాటిని వెంటనే చెరుకు ఫ్యాక్టరీ
ఆరవ తారీఖు మంగళవారం చిత్తూరు కలెక్టరేట్ నందు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ కార్యక్రమం తీసుకోవడం అయింది. నా పేరు నడింపల్లి యువరాజు, రాష్ట్ర Kisan Morcha marketing committee co convener. ఈరోజు ఇక్కడ రైతుకు గిట్టుబాటు ధరలు రావాలని, మామిడి గుజ్జు పరిశ్రమలు కో- కోఆపరేటివ్ సెక్టర్లో నెలకొల్పాలని, చెరుకు రైతులకు బకాయిలు వెంటనే చెల్లించాలని, పాడి రైతులకు యాభై రూపాయలకు లీటర్ గిట్టుబాటు ధర కల్పించాలని, ఎన్ఆర్ఐజీఎస్ పథకం కింద ఉన్నటువంటి పథకాన్ని రైతులకు అనుసంధానం చేసి కూలీల కొరతను బెడదను తీర్చాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటూ ఈ ధరల స్థిరీకరణ నిధిని ఐదు లక్ష ఐదు వేల కోట్ల రూపాయలు ఇక్కడ కల్పించాలని, ఇక్కడ ఇన్సూరెన్స్ ప్రతి పంటకి ఇన్సూరెన్స్ కల్పించాలని, డ్రిప్ ఇరిగేషన్ వెంటనే అమలు చేయాలని, యాంత్రీకరణకు సబ్సిడీ కింద ఇవ్వాలని, అన్నీ కూడా గవర్నమెంట్ ద్వారా గుజ్జు పరిశ్రమలు నెలకొల్పాలని ఈ డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి రాష్ట్ర పార్టీ సూచన మేరకు మెమరాండం సమర్పించడం అయినది.
ధర స్థిరీకరణ నిధి ఐదు వేల కోట్లు గుజ్జు పరిశ్రమ గవర్నమెంట్ ద్వారా గుజ్జు పార్టీ పిలుపు మేరకు కిసాన్ మోర్చా స్టేట్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రమంతా కూడా అన్ని కలెక్టర్ ఆఫీసుల్లో ఆయా జిల్లాలలో ఏ సమస్యలు ఉంటాయో వాటిపైన ఈరోజు అన్ని కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి దాంట్లో భాగంగానే చిత్తూరు జిల్లాలో మేము అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాము. ముఖ్యంగా చిత్తూరు జిల్లా ఈ రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉంది మామిడి మామిడి పంట. ఈ పంటని వాళ్ళందరూ కూడా ఈ యొక్క గుజ్జు పరిశ్రమ యజమానులు కంట్రోల్ చేసేసి వాళ్ళు ఇచ్చిన ధరే మేము తీసుకోవాల్సి వస్తూ ఉంది. ఈ విధంగా ఉండకూడదు అనుకుంటే వెంటనే కొన్ని కోఆపరేటివ్ తరఫున కానీ లేదా గవర్నమెంట్ తరఫున కానీ గుజ్జు పరిశ్రమలు రైతుల కోసం నెల నెలకొల్పాలా. ఇక్కడ చాలా జాగాలు ఉన్నాయి. షుగర్ ఫ్యాక్టరీ చిత్తూరు షుగర్ ఫ్యాక్టరీలో ఎనభై ఆరు ఎకరాలు స్థలం ఉంది. ఇంకా గంగాధర నెల్లూరులో డై ఒక ఫారం యొక్క ఏరియా నాలుగు వందల ఐదు వందల ఎకరాలు అక్కడ భూమి ఉంది. భూమి అయితే దండిగా ఉంది, కానీ గవర్నమెంట్ చిత్తశుద్ధితో రైతులు బ్రతకాలని కోరుకొని గుజ్జు పరిశ్రమలు నెలకొల్పాలి. ధరల స్థిరీకరణ నిధి ఐదు వేల కోట్లతో ఇవ్వాలని కోరుకుంటున్నాం. గత